అందరికీ నమస్కారం అండి. ఇక్కడ సిమెంట్ రోడ్డు ఉంది, మున్సిపల్ వాటర్ కూడా ఉంది, కరెంట్ కనెక్షన్, అన్ని వసతులు ఉన్నాయండి. ఇది చూస్తున్నారు మీరు, రెండు పోర్షన్ లాగా డిజైన్ చేశారు. ఈ హౌస్ మొత్తం సుమారుగా ఒక ఎనభై గజాల్లో ఉంటుంది. ఎంట్రన్స్లోనే కిచెన్ అయితే ఉంటుంది. ఈ హౌస్ సేల్కి ఉందండి. కేవలం పంతొమ్మిది లక్షలు మాత్రమే. ఈ హౌస్ కేవలం పంతొమ్మిది లక్షలకే సేల్కుంది. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాను, ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నామండి. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇది సెకండ్ రూమ్ అండి. ఫస్ట్ ఒక కిచెన్ ఉంటుంది, పక్కన ఒక రూమ్ అయితే ఉంటుంది. మొత్తం రెండు పోర్షన్ లాగా ఉంటుంది, లేదంటే నాలుగు గదులు కూడా వాడుకోవచ్చు. మీకు మొత్తం కలిపే ఉంటాయి. రెండు పోర్షన్ మీద రెంట్కి ఇచ్చినట్లయితే రెండు వేల ఐదు వందల చొప్పున ఐదు వేలు అయితే ఇస్తున్నారు. మొత్తం కలిపి అయితే కనుక నాలుగు వేల ఐదు వందలు అయితే ఇస్తున్నారండి. రెంట్కి ఇచ్చారు ఈ హౌస్ అయితే. ఇది బ్యాక్ సైడ్. ఈ హౌస్ ఫేసింగ్ అయితే తూర్పు ఫేసింగ్లో ఉంటుంది. పడమర వైపు అయితే మీకు నేను చూపిస్తున్నాను. ఈ హౌస్ మొత్తం ఎనభై గజాల్లో ఉంటుందండి. కేవలం పంతొమ్మిది లక్షలు అయితే ఉంటుంది. లొకేషన్ వచ్చి విజయవాడ రామకృష్ణాపురం. రామకృష్ణాపురం మంచి ప్రైమ్ లొకేషన్లోనే ఈ హౌస్ అయితే సేల్కుంది. మీకు కింద లొకేషన్ ఇస్తాను, డిస్క్రిప్షన్ కింద గూగుల్ మ్యాప్స్ లింక్ అయితే ఇస్తాను, మీరు డైరెక్ట్గా వెళ్ళి అయితే చూడొచ్చు. ఇది వచ్చేసి సీలింగ్ అయితే ఉందండి. రేకుల షెడ్ హౌస్ ఇది. మొత్తం ఎనభై గజాల్లో ఉంటుంది. బీఫామ్ అండి, రిజిస్ట్రేషన్ అయితే కాదు, బీఫామ్ హౌస్. కాకపోతే మనకి సిటీకి దగ్గరగా ఉంటుంది, సిటీ మధ్యలో అయితే ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇచ్చాము, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. కేవలం పంతొమ్మిది లక్షల రూపాయలకి ఈ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. విజయవాడ బుడమేరు వంతెన దగ్గర ఉన్నటువంటి రామకృష్ణాపురం ఈ లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కుంది. రోడ్డు అయితే దక్షిణం వైపు ఉంటుందండి. నేను లాస్ట్లో చూపిస్తాను మీకు. ఈ ఇల్లు నచ్చినట్లయితే పైన మా నెంబర్ అయితే ఇస్తున్నామండి, ఆ నెంబర్కి అయితే ఫోన్ చేయండి. ఒకవేళ లొకేషన్ ఎగ్జాక్ట్గా చూడాలి అనుకుంటే కనుక కింద డిస్కషన్ కింద టైటిల్లో కనుక బ్లూ లింక్ ఉంటుంది లొకేషన్ అని, ఆ లొకేషన్ మీరు టచ్ చేసినట్లయితే ఎగ్జాక్ట్గా ఎక్కడ వస్తుందో కనిపిస్తుంది. ఇది బయట ఈ నాలుగు గదులు కాకుండా కొంచెం వాడుక వాడుకోవటానికి అలాగే బాత్రూమ్స్ కూడా ప్లేస్ అయితే ఉంది. చుట్టూ ఉన్న సరౌండింగ్స్ కూడా మీరు చూస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన మా నెంబర్ అయితే ఇస్తున్నాము, ఆ నెంబర్కి ఫోన్ చేసి అయితే చూడండి. రేకుల షెడ్ హౌస్ ఎనభై గజాల్లో ఉన్నటువంటి హౌస్, బీఫామ్ అండి, రిజిస్ట్రేషన్ అయితే కాదు. ఈ హౌస్ కాస్ట్ అయితే కనుక పంతొమ్మిది లక్షలు అయితే చెప్తున్నారు.
Vijayawada Budameru వంతెన దగ్గర ఉన్నటువంటి రామకృష్ణాపురం లొకేషన్లో ఈ హౌస్ అయితే సేల్కుంది. Thank you.
Flats కానీ ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.